హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మీ అందరి కోసం ఒక మంచి కథను తీసుకొచ్చాను. ఒకప్పుడు ధర్మరాజు పాలనలో ఒక బ్రాహ్మణుడు తన యజ్ఞం కోసం సహాయం కోరుతూ రాజుగారి ఎదుటికి వచ్చాడు. బ్రాహ్మణుడి విన్నపాన్ని శ్రద్ధగా విన్న ధర్మరాజు, రేపురా, అప్పటికి నీకు కావలసినవన్నీ అందిస్తాను అని బ్రాహ్మణుడికి చెప్పి పంపించాడు. ఈ మాటలు వినగానే భీముడు విచిత్రమైన పని చేయడం మొదలుపెట్టాడు. అతను తన పరివారానికి నగరమంతా పూల తోరణాలతో కట్టించి పెద్ద ఉత్సవానికి సిద్ధమవ్వాలని ఆజ్ఞ ఇచ్చాడు. అందరూ ఆశ్చర్యపోతూ భీముని దగ్గరికి వచ్చి అడిగారు, ఏమైనా ప్రత్యేకమైన రోజా? ఈ విందు ఉత్సవాలు ఎందుకు అని. ఈ గందరగోళాన్ని చూసిన ధర్మరాజు భీముని వద్దకు వచ్చి ప్రశ్నించాడు, భీమా, ఈరోజు ఏమి విశేషం? ఈ పెద్ద విందు వేడుకలు ఎందుకు చేస్తున్నావు అని అడగగా, ఈ ప్రశ్నకు భీముడు స్మితంతో సమాధానమిచ్చాడు. అన్నా, నువ్వు ఆ బ్రాహ్మణుడికి రేపురా అని చెప్పావు. అంటే రేపటికి మనం బ్రతికి ఉంటామని నువ్వు ధైర్యంగా నమ్ముతున్నావు. ఈ ప్రపంచంలో రేపు బ్రతికి ఉంటానని ధీమాగా చెప్పగల వ్యక్తి నువ్వే అయ్యావు. అలాంటి ధైర్యానికి, ఆ విశ్వాసానికి సంబరాలు జరపకూడదా అన్నా అని అడగగా, భీముని మాటలు విన్న ధర్మరాజు ఆశ్చర్యానికి లోనయ్యారు. తన తమ్ముడి ప్రతిభను గుర్తించి ఆనందించారు. ఆయనకు స్పష్టంగా అర్థమైంది, మనకు ఏ పని చెయ్యడానికైనా రేపటి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మంచి పని చెయ్యాలనుకుంటే అదే సమయంలో చెయ్యాలి. ఎందుకంటే రేపు మనం బ్రతికి ఉంటామనే హామీ ఎవ్వరికీ లేదు అని చెప్పారు. ఈ చిన్న కథ మనకేం నేర్పిస్తుందంటే, ఏ మంచి కార్యమైనా ఆలస్యం చేయకూడదు. మంచి చేయడానికి సరైన సమయం ఇప్పుడే. రేపు వచ్చేనా అని ఎదురు చూడడం కంటే నేడు లభించిన అవకాశాన్ని పోగొట్టుకోకుండా వినియోగించుకోవాలని తెలియజేస్తుంది. ఇలాంటి మంచి కథలు వినాలనుకుంటే please like and share and subscribe my channel. Thank you.